నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ టూ ఫార్టీ ఫోర్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, హర్ష బైక్ సౌండ్ విని రీతు పరిగెత్తుకుంటూ బయటకొచ్చింది. ఆమెను చూసి ఫ్లాట్ అయిపోయిన హర్ష రెప్పవేయడం మరిచి అలాగే చూస్తూ ఉండిపోయాడు. అతని చూపులకు సిగ్గుపడుతూ, వెళ్దామా హర్ష అంది రీతు. హా వెళ్దాం Ritu, you're looking so pretty అన్నాడు చిరునవ్వుతూ చూస్తూ. Thank you అని చిరునవ్వుతో బదులిచ్చింది Ritu. A small gift for you అని తన గిఫ్ట్ ప్యాక్ అందించిన హర్ష రీతు గిఫ్ట్ ఓపెన్ చేయబోతుంటే, don't open now, టెంపుల్కి వెళ్ళొచ్చాక ఓపెన్ చేయి అన్నాడు. అలాగే అని చిరునవ్వుతో చెప్పి రీతు గిఫ్ట్ లోపల పెట్టొచ్చి బైక్పై కూర్చోగా బైక్ స్టార్ట్ చేసిన హర్ష స్మూత్గా డ్రైవ్ చేస్తూ మధ్య మధ్యలో మిర్రర్ల నుండి ఆమె రూపాన్ని చూస్తూ ఉంటే అతని చూపులను తప్పించుకుంటూ తనలో తానే నవ్వుకుంటూ దిక్కులు చూస్తూ ఉంది రీతు. కాసేపట్లో ఇద్దరు శివాలయంకి చేరుకున్నారు. ఒకరినొకరు చూసుకుంటూ అడుగులో అడుగు వేసుకుంటూ జతగా ప్రదక్షిణలు చేస్తున్న ఇద్దరిలో ఏదో కొత్త ఫీలింగ్. ప్రదక్షిణలు పూర్తి చేసుకుని పూజ చేయించి ఆ దేవుడి ఆశీస్సులు తీసుకున్నారు. హర్ష, అక్కడ కాసేపు కూర్చుందాం పదా అని వెళ్ళబోతున్న రీతు చేయి పట్టుకుని ఆపాడు హర్ష. రీతు తల తిప్పి చూస్తుంటే ఆమె రెండు చేతులు పట్టుకున్న హర్ష తన కళ్ళలోకి చూస్తూ, నీకొక విషయం చెప్పాలి రీతు. ఈ విషయం చెప్పడానికి ఇంతకంటే మంచి రోజు మంచి ప్లేస్ ఉండదేమో అని చెప్తుంటే ఏం చెప్తాడా అని రీతు అతని కళ్ళలోకి ఎగ్జైట్మెంట్తో కూడిన ఆతృతతో చూస్తుంది. ఆ దేవుడి సాక్షిగా చెప్తున్నాను, నువ్వంటే నాకు ఇష్టం. నాతో జతగా ఏడడుగులు నడిచి నా చిన్ని ప్రపంచంలోకి పర్మనెంట్గా వచ్చేస్తావా? ఊహించని ఆ ప్రపోజల్కి ఆశ్చర్యం ఆనందంతో రీతు మోము ఒక్కసారిగా వెలిగిపోయింది. రెప్పవాల్చకుండా అలాగే మెరిసే కళ్ళతో చూస్తుంది. నువ్వు ఒప్పుకుంటే నీతో కలిసి జీవితాంతం నడవాలి అనుకుంటున్నాను. నాతో జీవితం పంచుకోవడం నీకు ఇష్టమేనా? ఆమె కళ్ళలకు చూస్తూ హర్ష ఎంతో ప్రేమగా అంటుంటే అలాగే చూస్తుండిపోయింది రీతు. నీతో ట్రావెల్ చేస్తున్న కొద్దీ నీ మనసేంటో నాకు అర్థమై ఆ మనసుకు నా మనసు ఎప్పుడో పడిపోయింది. ఎప్పటి నుండో చెప్పాలి అనుకున్నాను, ఈరోజు మంచి సందర్భం వచ్చింది. నా మనసులో నువ్వు నిండిపోయావు. నీ మనసులో కాస్త చోటిస్తే నేను జీవితాంతం గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను. హర్ష మాటలు ఎండమావిలా మారిన ఆమె మనసుపై పన్నీటి జల్లు కురిపిస్తున్నట్టుగా ఉండగా రీతు కళ్ళల్లో నీళ్లు చేరాయి. నోటమాట రాక అలాగే చూస్తుంటే, టేక్ your time Ritu, బాగా ఆలోచించి నీ ఒపీనియన్ చెప్పు. అలా అని రోజులు నెలలు కాదు, జస్ట్ ఈవినింగ్ వరకు అని హర్ష నవ్వుతూ అంటుంటే చిన్నగా తలాడించి మౌనంగా ఉండిపోయింది రీతు. హర్ష చిన్నగా నవ్వుకుని ఆమె చేతులు వదిలి గుడిలో ఒక కార్నర్లో కూర్చోగా సైలెంట్గా కూర్చున్న రీతు కాసేపటికి అతనితో పాటు బయటికి కదిలింది. తనని ఇంటి దగ్గర డ్రాప్ చేసిన హర్ష, నా ప్రపోజల్కి నీ సమాధానం ఎస్ అయితే ఇందాక నేను ఇచ్చిన గిఫ్ట్లో శారీ ఉంది, అది కట్టుకునిరా, నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని సన్నని నవ్వుతూ చెప్పి హర్ష వెళ్ళిపోగా వెళ్తున్న అతని వైపే నమ్మలేనట్లుగా చూస్తూ ఉండిపోయిన రీతు పెదవులపై అందమైన చిరునవ్వు విరిసింది. గిఫ్ట్ గుర్తుకొచ్చి పరుగులాంటి నడకతో తన గదిలోకి వెళ్ళి గిఫ్ట్ ఓపెన్ చేసింది. బేబీ పింక్ కలర్ వర్క్ శారీతో పాటు మ్యాచింగ్ గాజులు ఉన్నాయి. వాటిని ప్రేమగా చేతితో తడిమి హృదయానికి హత్తుకుని కళ్ళు మూసుకొని ఆ హ్యాపీ మూమెంట్ని ఫీల్ అవుతుంది రీతు. రీతు అని తల తుడుచుకుంటూ మాధవి లోపలికి వచ్చేసరికి వాటిని బెడ్షీట్ కింద దాచేసి ఏంటమ్మా అని తన వైపుకి తిరిగింది. వచ్చేసారా? దర్శనం బాగా జరిగిందా అంది పక్కన కూర్చుంటూ. అమ్మ బాగా జరిగింది అంది చిన్నగా నవ్వుతూ. హర్షను ఉండమని చెప్పలేదా? టిఫిన్ చేసి వెళ్ళేవాడు కదా. చేసే వచ్చామమ్మా. అలాగా సరే అని ఆమె తల నిమిరి మాధవి వెళ్ళిపోగా చీర గాజులను బాక్స్లో పెట్టి అల్మారులో పెట్టి బెడ్ రెస్ట్ కానుకొని కూర్చుంది రీతు. గంటలు గడిచి సాయంత్రం నాలుగైంది. రీతు వస్తుందని నమ్మకం ఉన్నా ఏదో తెలియని కంగారు హర్షలు. రెడీ అయ్యి కాలుగాలిన పిల్లిలా రూమ్లో అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. అరగంట తర్వాత డోర్ కొట్టిన సౌండ్ వినిపించడంతో టక్కున తల తిప్పి చూసిన హర్ష దీర్ఘంగా శ్వాస తీసుకుని మెల్లిగా డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా తను గిఫ్ట్గా ఇచ్చిన శారీలో అందంగా మెరిసిపోతున్న రీతుని చూసి హర్ష మనసు సంతోషంతో నిండిపోగా మోము బ్రైట్గా వెలిగిపోయింది. రీతు సిగ్గుతో కూడిన నవ్వుతూ చూస్తూ ఉంటే తనకి దారినిస్తూ లోపలికి జరిగిన హర్ష రీతు లోపలికి రాగా డోర్ పెట్టేశాడు. ఇద్దరి మధ్య కాసేపు మౌనం. మెల్లిగా ఆమె దగ్గరికి అడుగులు వేసిన హర్ష ఆమె ఎదురుగా నిలబడి, రీతు ఈ శారీలో చాలా బాగున్నావు. నిజం చెప్పాలంటే నువ్వు ఈ శారీ కట్టుకోవడం వల్ల ఈ శారీకి అందం వచ్చింది అని నవ్వుతూ అనడంతో సిగ్గుపడుతూ తల దించేసుకుంది రీతు. నేను ఇచ్చిన శారీ కట్టుకున్నావంటే నా ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసినట్టేనా? నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా? ఆమె మోహంలోకి తీక్షణంగా చూస్తూ అడిగాడు హర్ష. కొన్ని క్షణాల మౌనం తర్వాత ఇష్టమే అన్నట్టుగా నిలువుగా తలాడించింది రీతు. హర్ష హ్యాపీగా చూస్తూ, ఏంటి ఇష్టం లేదా అని కావాలని అనడంతో తలెత్తి చూసిన రీతు, ఇష్టం హర్ష, అందుకే కదా సారీ కట్టుకుని వచ్చింది, మళ్ళీ ఇష్టం లేదని అడుగుతావేంటి అంది కినుకుగా. హర్ష నవ్వుతూ చూస్తూ, నిజంగానా అని అడుగుతుంటే, హా హర్ష నిజంగానే. అసలు ఎలా ఎప్పుడు నేను ఇష్టపడడం స్టార్ట్ చేశానో నాకే తెలియదు. నాకు తెలియకుండానే నా మనసులోకి వచ్చేసావు. నీ కూడా నేనంటే ఇష్టమని అనిపించేది, కానీ నిన్ను పొరపడుతున్నానేమో లేదా నో అంటావేమో అని చిన్న భయం నాలో. అందుకే ఎప్పుడూ ఓపెన్ అప్ అవ్వలేదు. నిన్ను పెళ్లి చేసుకునే అమ్మాయి అదృష్టవంతురాలని ఎన్నోసార్లు అన్నాను, అనుకున్నాను. అలాంటిది ఆ అదృష్టం నాకే దక్కుతుంది అంటే నేను ఎలా కాదనుకుంటాను హర్ష? నా పిచ్చితనం, మొండితనం, కోపం అన్నీ తెలిసినా నన్ను నన్నుగా ఇష్టపడి నన్నే మార్చేశావు. I love you Harsha అంది ఉద్వేగంగా. హర్ష హ్యాపీగా నవ్వుతూ I love you అంటూ ఆమెను గాఢంగా గుండె హత్తుకున్నాడు. రీతు సంతోషంతో అతని చుట్టూ చేతులు పెనవేసి హృదయంపై తలవాల్చింది. ఆ మధురమైన హ్యాపీ మూమెంట్ని, ఒకరి సాన్నిహిత్యాన్ని మరొకరు మనసారా ఫీల్ అవుతూ అలాగే ఉండిపోయారు. కాసేపటికి రీతు అని అతని నోటి వెంట మధురంగా వినిపించిన స్వరానికి మూసి ఉన్న కళ్ళను మెల్లిగా తెరిచిన రీతు తన ఎదురుగా క్యూట్ లవ్ సింబల్ లాకెట్లో ఉన్న గోల్డ్ చైన్ కదలాడుతుంటే మెరిసే కళ్ళతో అతని వైపు చూసింది. మన కొత్త లైఫ్ ప్రయాణానికి గుర్తుగా చిరుకానుక అని ప్రేమ నిండిన కళ్ళతో చిరునవ్వుతో చెప్తుంటే సంతోషంతో మురిసిపోతూ మెడలో అలంకరించమని చెప్పకని చెప్తూ అతని వైపు బ్యాక్ ఫేస్ చేసి నిలబడింది రీతు. హర్ష చిన్నగా నవ్వి ఆమె మెడ మీద పరుచుకున్న నల్లని కుర్లను పక్కకి నెట్టి మెడలో చైన్ అలంకరించి ఆమెను తన వైపుకి తిప్పుకున్నాడు. It's so beautiful Harsha, thank you అంది అందంగా నవ్వుతూ. ఆమెను మురిపంగా చూస్తూ మొహాన్ని చేతుల్లోకి తీసుకున్న హర్ష సున్నితంగా ఆమె నుదుటిన ముద్దు పెట్టాడు. రీతు తనువంతా ఏదో కొత్త అలజడి పాకింది. సిగ్గుతో బుగ్గలు ఎరుపెక్కగా పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. రీతు పద అంటూ ఆమె చేయి పట్టుకుని హర్ష బయటికి కదలగా అతనితో పాటు అడుగులు వేసింది రీతు. ఇద్దరూ బైక్పై స్టార్ట్ అయ్యారు. ఇరువురి మనసులు కొత్త పరవశంతో పులకరించిపోతుంటే ఈ జర్నీ ఎంతో మధురంగా అనిపిస్తుంది ఇద్దరికి. ఒక రెస్టారెంట్ ముందు బైక్ ఆపి ఆమెతో పాటు లోపలికి నడిచాడు హర్ష. రెస్టారెంట్ గార్డెన్లో బెలూన్స్ లైట్స్తో డెకరేట్ చేసి కేక్ కటింగ్కి ప్లాన్ చేశాడు హర్ష. అది చూడగానే రీతు మనసు సంతోషంతో నిండిపోయింది. అతని హ్యాపీగా చూస్తూ thank you so much అంది చిరునవ్వుతూ. సన్నని నవ్వుతూ కళ్ళు మూసి తెరిచి ఆమె చేయందుకుని నడవగా కేక్ తీసుకుని వచ్చాడు బేరర్. హ్యాపీ బర్త్డే మేడం అని విష్ చేసి బేరర్ వెళ్ళిపోగా రీతు చేయి పట్టుకుని కేక్ కట్ చేయించిన హర్ష హ్యాపీ బర్త్డే అంటూ ఆమె కేక్ తినిపించగా thank you అంటూ తిరిగి అతనికి కేక్ తినిపించింది రీతు. కేక్ కటింగ్ అయ్యాక ఇద్దరూ ప్రేమ ఊసులు చెప్పుకుంటూ డిన్నర్ చేసేసి అక్కడి నుండి రీతు ఇంటికి చేరుకున్నారు. Bye Ritu, once again happy birthday, good night అని హర్ష చిరు దరహాసంతో చెప్తుంటే thank you so much Harsha, ఈ బర్త్డే నాకు చాలా special and memorable, thank you for everything అని చెప్తుంటే హర్షతో పాటు లోపల నుండి బయటికి తొంగి చూస్తున్న మురళీ మాధవిలు హ్యాపీగా నవ్వుతూ చూస్తున్నారు. గుడ్ నైట్ అని హర్ష చిరునవ్వుతూ బదులిచ్చి బైక్ స్టార్ట్ చేస్తుంటే చటుక్కున అతని బుగ్గన ముద్దిచ్చి గుడ్ నైట్ అంటూ రీతు లోపలికి పరిగెత్తగా ఆ దృశ్యం చూసిన మురళీ మాధవిలు ఆశ్చర్యం ఆనందంతో కళ్ళు విప్పార్చి ఒకరినొకరు చూసుకున్నారు. బుగ్గను చేత్తో తడుముకుని తనలో తానే నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు హర్ష.
నవ్వుకుంటూ లోపలికొచ్చిన రీతు తనని నవ్వుతూ చూస్తున్న తన అమ్మానాన్నలను చూసి తడబడి నార్మల్గా ఉండడానికి ప్రయత్నిస్తూ గుడ్ నైట్ మా, గుడ్ నైట్ నాన్న అంటూ తన గదిలోకి వెళ్ళగా నిశ్చింతగా ఊపిరి తీసుకున్నారు మురళీ మాధవిలు. హర్ష తన ఫ్లాట్కి చేరుకునేసరికి తన కోసం వెయిట్ చేస్తూ కనిపించారు అక్షయ్ నిత్య. ఫుల్గా మోసేస్తాడింకా అని చిన్నగా నవ్వుతూ బైక్ దిగాడు హర్ష. అతని దగ్గరికి పరుగులాంటి నడకతో వచ్చిన అక్షయ్, రేయ్ ఏం జరిగిందిరా? ఈరోజు ప్రపోజ్ చేశావా? రీతు ఏమని చెప్పింది? ఎస్ చెప్పిందా నో చెప్పిందా అని ఆతృతగా ప్రశ్నల వర్షం కురిపిస్తున్నాడు. రే కొంచెం గ్యాప్ ఇవ్వరా, చెప్తాను, లోపలికి వెళ్దాం పదా. ముందు చెప్పరా బాబు, ఈ సస్పెన్స్ తట్టుకోలేకపోతున్నాను. సరే చెప్తాను అని హర్ష అనడంతో అతని సమాధానం కోసం కళ్ళప్పగించి చూస్తున్నారు అక్షయ్ నిత్యలు. హర్ష సన్నని నవ్వుతూ చూస్తూ ప్రపోజ్ చేశాను and she said yes. Harsha మాటలకు హ్యాపీగా నవ్వుతూ మొహాలు చూసుకున్నారు నిత్య అక్షయ్. హర్ష నిజమారా, సూపర్ హ్యాపీరా అని హర్షని ఎత్తుకుని గాల్లో గిరగిరా తిప్పేసి మొహం నిండా టపాటపా ముద్దులు కురిపించాడు అక్షయ్. హర్ష నవ్వుతూ చూస్తూ, రోడ్డు మీద అందరూ మనల్ని చూస్తున్నారా, తేడా అనుకుంటారు, వదలరా అన్నాడు. అనుకుంటే అనుకోనరా, ఈ రోజు కోసం నేను ఎంతగా వెయిట్ చేశానో తెలుసా? రీతు విషయంలో నేను మోస్తున్న గిల్టీ ఫీలింగ్ ఈ రోజుతో పోయింది. మీరిద్దరూ సంతోషంగా ఉండాలి. నువ్వు మా రీతుని ఏ బాధ కలగకుండా గుండెల్లో పెట్టి చూసుకోవాలి. అప్పుడే పార్టీ మార్చేశావా హర్ష నవ్వుతూ అంటుంటే హ్యాపీగా తనని దగ్గర తీసుకున్నాడు Akshay. Congrats Harsha, I'm really so happy for you అంది నిత్య చేయందిస్తూ. ఆమె చేయందుకుని thank you నిత్య అని చిరునవ్వుతూ బదిలిచ్చాడు హర్ష. కాసేపు హ్యాపీగా హర్షతో మాట్లాడి నిశ్చింతమైన మనసులతో తమ ఇంటికి వెళ్ళిపోయారు నిత్య అక్షయ్. అక్షయ్ ద్వారా రీతు హర్షల విషయం తెలిసిన ఆరు అభిలు, మీనాక్షి ప్రసాద్ వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. మరో వారం రోజుల తర్వాత రీతు విషయం ఇంట్లో చెప్పి తన అమ్మనాన్నలతో పాటు రీతుతో పెళ్లి చూపులకు వచ్చాడు హర్ష. హర్ష రీతుల ఇరు కుటుంబాలు అన్ని విషయాలు మాట్లాడుకుని తాంబూలాలు మార్చుకున్నారు. కూతురు పెళ్లి గురించి ఎంతో బెంగ పెట్టుకున్న మురళీ మాధవిలకు రీతు పెళ్లి నిశ్చయమైనందుకు పట్టలేని సంతోషంతో కళ్ళ నిండా ఆనంద బాష్పాలు చేరాయి. అందరి ఆనందాల మధ్య హర్ష రీతుల పెళ్లి చూపుల కార్యక్రమం ముగిసింది. ఆది ఫ్రెష్ అప్ అయి వచ్చేసరికి రెడీ అయ్యి పొట్టను పైన కింద రెండు చేతులతో పట్టుకుని మిర్రర్లో చూసుకుంటుంది కృతి. ఆది తన దగ్గరికి అడుగులు వేసేసరికి అతన్ని గమనించి టక్కున చేతులు తీసేసి కొంగు సర్దుకుంటున్నట్టు యాక్ట్ చేస్తుంది. ఆది చిన్నగా నవ్వి, ఏం చూసుకుంటున్నారు మేడం? పొట్ట పెరిగిపోతుందని వరి అవుతున్నావా? ఫ్లాట్గానే ఉందిగా అంటూ ఆమెను వెనుక నుండి చుట్టేసి, లేదంటే మన తర్వాత పెళ్ళైన భువి కన్సీవ్ అయిందని నువ్వింకా అవ్వలేదని బాధపడుతున్నావా? అదేం లేదండి, ఒక్కొక్కరు ఒక్కో టైంలో కన్సీవ్ అవుతారు. కొంతమంది అమ్మాయిలకు మంత్స్ టైం పడితే కొంతమందికి ఇయర్స్ పడుతుంది.
అయినా మనకు పెళ్ళై వన్ ఇయర్ కూడా అవ్వలేదు. అందులోనూ ఫస్ట్ ఫోర్ మంత్స్ మన మధ్య ఏం లేదుగా. నేను ఏమీ ఫీల్ అవ్వట్లేదు. జస్ట్ అయితే ఎలా ఉంటానా అని చూసుకుంటున్నా అంది నవ్వుతూ. మెంటల్ ఆది నవ్వుతూ చూస్తుంటే చూసింది చాలు, వెళ్ళి త్వరగా రెడీ అవ్వండి, చీకటి అవ్వకముందే భువి దగ్గరికి వెళ్ళొద్దాం. అలాగే అంటూ ఫాస్ట్గా రెడీ అయ్యి ఆమెతో పాటు కదిలాడు ఆది. మధ్యలో ఫ్రూట్స్ స్వీట్స్ తీసుకొని దర్శన్ ఇంటికి బయలుదేరారు. బయట ల్యాండ్లో అటు ఇటు తిరుగుతూ ఫోన్ మాట్లాడుతున్న దర్శన్ వర్ణికతో పాటు జంటగా వస్తున్న మహిని చూసి మళ్ళీ చేస్తారా అని ఫోన్ పెట్టేసి వాళ్ళకి ఎదురుగా వెళ్ళాడు. కంగ్రాట్స్ రా అని మహి దర్శన్ను గాఢంగా హత్తుకుని ఊపేయగా thank you రా అన్నాడు దర్శన్ నవ్వుతూ. కంగ్రాట్స్ దర్శన్ అని వర్ణిక చిరునవ్వుతూ చేయందివగా thank you అని బదులిచ్చి వాళ్ళతో పాటు లోపలికి కదిలాడు. సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్న భువి వాళ్ళని చూసి అక్కా బావా బాగున్నారా అంటూ లేచి నిల్చోగా తనకి కంగ్రాట్స్ అని విష్ చేసి మాట్లాడుతూ కూర్చున్నారు. కాసేపటికి దర్శన్ ఇంటికి చేరుకున్నారు ఆది కృతి. ఆ తరువాత ఏం జరగబోతుంది, ఈ ఫ్రెండ్స్ అందరి మధ్య సంభాషణ ఎలా సాగబోతుంది, అభి ఆరుల ఆస్ట్రేలియా ట్రిప్ ఎలా సాగబోతుంది, ఈ ప్రణయమా ప్రళయమా స్టోరీ ఏ మలుపు తీసుకోబోతుంది, అద్భుతమైన కథనంతో ఊహించని ట్విస్ట్లతో క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.